రాజమహేంద్రవరం సోలమ్మ అమ్మవారు గ్రామ దేవత బోనాల పండుగ ఏకాదశి రోజుని అత్యంత మహోన్నతంగా అత్యంత అద్భుతంగా జరుపుకోవడం జరుగుతుంది. తెలంగాణ సాంప్రదాయానికి మించి ఆంధ్రాలో ఈ బోనాల పండుగ ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు ఈ మధ్య తెలంగాణ సాంప్రదాయానికి మించి ఈ బోనాల పండుగ జరుపుకోవడం జరుపుకోవడం జరుగుతుంది. ఇది రాజమండ్రి కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శ్రేయస్కరం. రాష్ట్ర ప్రజానీకం ప్రజలు అలాగే రాజమండ్రి ప్రజలు కూడా అమ్మవారు చల్లగా చూడాలని ఈ కార్యక్రమాలు తలపెట్టారు. ఎంతో మంది ఈ కార్యక్రమంలో వేలాది మంది తరలి వచ్చి అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే వెయ్యి నూట పదహారు మంది బిందెలతోటి గోదావరి గట్టి దగ్గర నుంచి అమ్మవారికి వాళ్ళు తీసుకొచ్చి బోనాల పండుగ అమ్మవారికి గోదావరి నుంచి ఈ ఈ పాలాభిషేకం అభిషేకం చేయడం జరిగింది. కనుక అందరం కూడా ఈ పండుగని ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఉత్సాహంగా ఇంకా గొప్పగా జరుపుకోవాలని దీనికి ఇండోమేషన్ డిపార్ట్మెంట్ ఈ టెంపుల్ ఈవో గారు కానీ అలాగే డిపార్ట్మెంట్ కూడా అంతా కూడా అరేంజ్మెంట్స్ అన్ని బ్రహ్మాండంగా చేసి ఏ అవకతవకలు లేకుండా అందరికీ కూడా సురక్షితంగా ఉండాలని, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని, సుఖ సంతోషంగా ఉండాలని సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది.
బోనాలు ఎప్పటి నుంచి చేస్తారు? మన
ఈ ఐదు సంవత్సరాలు చేస్తున్నారు. ఐదు సంవత్సరాలు ఇక్కడ ఈ పెద్దలు
మొత్తం మీద
ఆ తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు పైనుంచి చేస్తున్నారు. ఐదు సంవత్సరాలు మాత్రం ఊరేగింపు పుష్కరాల నుంచి మాత్రం ఐదు సంవత్సరాలు గట్టిగా చేయడం జరుగుతుంది. ఇక్కడ గ్రామ పెద్దలు రెడ్డిరాజు గారు కానీ, ఇక్కడ పెద్దలు అలాగే మన కడియాల వీరభద్రారు కానీ ఈ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా సాగింది. ఇక్కడ ఇచ్చేసిన వీడియో ప్రజలందరికీ, వీడియో వారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రజలకు నా ధన్యవాదాలు. మన గ్రామదేవత శ్రీ శ్రీ శ్యామలాంబ అమ్మవారు ఈ రోజు తొలి ఏకాదశి రోజున బోనాలు రాజమండ్రి మహిళలు గ్రామ దేవత సోలమ్మ దేవి బోనాలు మన పుష్కరాల దేవికి బోనాలు సమర్పించున్నారు. ఇక్కడికి దగ్గర దగ్గర వెయ్యి నూట ఒక్క బిందెలతో కలిశాలతో వచ్చి అమ్మవారికి సమర్పించారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మన రాజమండ్రి, నా పేరు భువనేశ్వరి. తొమ్మిది సంవత్సరాలు బట్టి ఇలా బోనాల సంబరాలు గుడి పెద్దలు అలాగే గుడికున్న మొత్తం పెద్దలు అందరూ కలిపి ఇక్కడ గ్రామ దేవతకి తొమ్మిది సంవత్సరాలు బట్టి ఇలాగే బోనాల సంబరాలు చేస్తున్నారు. ఐదు సంవత్సరాలు బట్టి పుణ్య గోదావరి పుష్కరాల రేఖ నుంచి అమ్మవారికి పసుపు నీరుతో అమ్మవారి గోదావరి మాత అమ్మవారి జలాలతోని కొత్తపేట పెద్ద వీధి అలాగే అమ్మవారికి అమ్మవారికి నీళ్లు వెయ్యి పదహారు పదహారు బిందులు నీళ్లతో బోనాల సంబరంతో ఎంతో ఘనంగా ఇక్కడ ఈవో గారు ఏంటి, పంతులు గారు ఏంటి, ఇక్కడ పెద్దలు ఏంటి, చైర్మన్ గారు ఏంటి, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మహిళ కూడా ఇందులో పాల్గొని ఎంతో చక్కగా బోనాల సంబరాల్లో పాల్గొని ఈ అమ్మవారికి పసుపు నీళ్లతో అమ్మవారికి సమర్పించుకొని అందరూ బాగోవాలి, ఇరుగు పొరుగు బాగోవాలి, అందరూ బాగోవాలని ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరు ఆరోగ్యంతో ఉన్నారంటే ఈ గ్రామ దేవత ప్రతిరోజు అందరినీ కాపాడుతుంది. అందరూ బాగోవాలి. ఇలా వచ్చే సంవత్సరానికి కూడా ఎంతో చక్కగా ఘనంగా చేసి ఇంత పేరుకొని అందరూ కూడా మంచిగా ఉండాలి, కలిసిమెలిసిగా ఉండాలి, ఆరోగ్యాలతో ఉండాలని ఈ సోమాలమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఆల్రెడీ వాసు గారు, అప్పారావు గారు, అలాగే janasena, bjp, తెలుగుదేశం కూటమి గెలిచింది. ఆ గెలిచిన సందర్భంగా కూడా మేము ఎన్నోసార్లు అమ్మవారికి మేము నూట పదహారు బిందులు సమర్పించుకొని అమ్మవారిని అడిగిన కోరిక ఇచ్చింది. అందరూ బాగోవాలి. అలాగే వచ్చే సంవత్సరానికి ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ అలాగే కూటమి గెలిచి అందరూ ఆరోగ్యంతో ఉండాలి, అందరినీ మంచిగా చూడాలని అందరినీ కోరుకుంటున్నాం.
దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి రాజమండ్రి సోమాలమ్మ టెంపుల్ వేదికగా ఇక్కడ బోనాల పండుగని పెద్ద ఎత్తున ఈ ప్రాంత వాసులంతా కూడా నిర్వహిస్తున్నారు. ఇది ముఖ్యంగా తెలంగాణ వాసుల సంస్కృతి సాంప్రదాయం అనుకుంటారు, కానీ ఇది ఆంధ్ర తెలంగాణ అనే భేదం లేకుండా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలనే కార్యక్రమాన్ని ఇక్కడ ఎప్పటి నుంచో స్థానికులు చేస్తున్నారు. ఇలాగే అనేక ప్రాంతాల నుంచి కూడా ఈ బోనాల పండుగని జరుపుకోవడం, ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఒకటే అనే సంకేతాన్ని వీరంతా కూడా స్పష్టంగా ఇవ్వడం చాలా పెద్ద విశేషమని చెప్పాలి. ఇది East news కోసం రామనారాయణ.
అదిగో అదిగో మాటలు నవకళ్ళ వెంట పెట్టుకుని నవమర్శ శోభాయాత్రగా అమ్మకి బోనాలు సమర్పించడానికి మన రాజమహేంద్రవరం చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరినీ కూడా మహిళామూర్తులందరూ దేవతామూర్తులై బోనాలు నెత్తిన పెట్టుకుని కదిలి వచ్చారండి. ఎంతో సుందరమైన దృశ్యాన్ని.
మన సవాలమ్మ తల్లిని ఆవాహన చేసుకుని పూనకాలతో ఊగుతున్న ఎంతో సుందరమైన ఈ దృశ్యాన్ని చూసి తరించవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి మన అమ్మవారికి దాటవలసిందిగా కోరుతున్నాం.